ఇండియాలో ఎంబీబీఎస్ ఫినిష్ చేశాక యూఎస్కి షిఫ్ట్ అయినాక ఇక్కడ హాస్పిటల్ అండ్ వర్క్ కల్చర్ అలవాటు అవ్వడానికి టైం పట్టింది. అండ్ కొంచెం డౌట్ఫుల్ కూడా ఉండే, నేను యూఎస్ఎంఎల్ఈస్ క్లియర్ చేయగలుగుతానా, will I be able to do what I love అని. అండ్ అంతలో యూట్యూబ్ స్టార్ట్ చేసా. అండ్ నేను డాక్టర్ అని తెలిసిన కొంతమంది యూట్యూబ్లో టైం వేస్ట్ చేస్తున్నా, ఎంబీబీఎస్ చదివి ఇప్పుడు టైం పాస్ చేస్తున్నావా, చదువు వేస్ట్ చేస్తున్నావా అని చాలా బ్యాక్లాష్ వచ్చింది. But YouTube was my passion and an outlet. నా మేజర్ ఫోకస్ అంతా నా చదువు మీద అండ్ కెరియర్ మీదనే ఉండే. ఇంత నెగటివిటీ మధ్యలో కూడా నన్ను చాలా మంది సపోర్ట్ చేశారు and I'm forever grateful for them. And finally నాకు నచ్చిన ఇంటర్నల్ మెడిసిన్ రెసిడెన్సీలో మ్యాచ్ అయ్యా and I got the job. Match అయ్యి అనుకున్నది సాధించినప్పుడు అంత హ్యాపీనెస్ ఉందో లేదో, అసలు రియలైజ్ అయ్యానో లేదో తెలియదు, కానీ ఈ రోజు ఆ జాబ్ కోసం పేపర్ వర్క్ స్టార్ట్ చేసినప్పుడు రియలైజ్ అయ్యా. అండ్ అప్పుడు అనిపించింది, అక్కి అనుకున్నది సాధించావు and I'm really proud of you అని. ఈ జర్నీలో నాకు సపోర్టివ్గా ఉన్న మీ అందరికీ కూడా చాలా చాలా thank you. కొన్నిసార్లు లో ఫీల్ అయినప్పుడు మీ నుంచి వచ్చే పాజిటివ్ కమెంట్స్ మాకు చాలా పుష్ ఇచ్చాయి ఈ జర్నీలో. And thank you once again. Finally subscribe చేసుకోండి కదా.